మొన్న తంబళ్లపల్లి నియోజకవర్గంలో మునకల చెరువు అనే ఊర్లో ఏకంగా ఒక ఫ్యాక్టరీనే పెట్టారు. మామూలుగా కల్తీ మద్యం తయారు చేస్తారంటే, ఏదో సారా చేస్తారంటే ఎక్కడో పల్లెల్లో అడవుల్లో ఏదైనా బాణాలు పెట్టుకొని కాల్చుకుంటే ఏదో చేస్తారు. ఇది సాక్షాత్తు హైవే రోడ్లో, హైవే రోడ్డు పక్కనే పోలీస్ స్టేషన్కు కూతవేటు దూరంలో ఒక ఫ్యాక్టరీ పెట్టారు. ఎటువంటి ఫ్యాక్టరీ అంటే కొంచెం వేల బాటిల్ మద్యం రోజుకు ముప్పై లక్షల రూపాయలు విలువ చేసే మద్యాన్ని తయారు చేస్తున్నారు అక్కడ. అది ఎక్కడ తంబళ్లపల్లి నియోజకవర్గంలో అక్కడ ఉండే టీడీపీ నాయకులు కన్సర్న్లో బడా టీడీపీ నాయకులు, సన్నా సపక టీడీపీ నాయకులు చేయలేరు. అది చాలా పెద్ద ఎత్తున అదే మంగళగిరి నుంచి ఇదంతా నెట్వర్క్ జరుగుతుంది. ఇది ఇది ఆషామాషి కాదు. ఇది ఏదో ఊరికి ఏదో చిన్న వాళ్ళు ఏమైనా చేసుకుంటే ఏదో చిన్నగా చేసుకుంటున్నారు, కానీ ఇది ఏకంగా పెద్ద ఫ్యాక్టరీలు పెట్టి పెద్ద నడుపుతారు. దాన్ని ఏం చేశారంటే ప్రజల పైన ఎన్ బ్రాండ్ అని రుద్దేశారు. నారావారి బ్రాండ్ ఎన్ బ్రాండ్ అంటే చేసి ఆ బెల్ట్ షాపులో ఊరికి ఒక బెల్ట్ షాపు ఎన్ని మొత్తం పెట్టారు. పెట్టి గతంలో జగన్మోహన్ రెడ్డి నాణ్యమైన మద్యం ఇచ్చి మద్యం ఇచ్చి కంపెనీల నుంచి డిస్టిలరీస్ నుంచే మద్యం వస్తా ఉంటే అది తాగి లివర్ పోయింది, కిడ్నీలు పోతున్నాయి, ప్రాణాలు పోతున్నాయి అన్నారు. ఇప్పుడు ఏకంగా లోకల్లో మీరు ఏం బ్రాండ్ పెట్టారు? ఎన్ బ్రాండే కదా మీరు పెట్టింది. ఇది ప్రజలంతా గమనిస్తున్నారు. మీ ఆటలు ఎక్కువ రోజులు సాగవు. లేని మద్యం కేసు సృష్టించి లిక్కర్ కేసులో మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడం అత్యంత దారుణము. ఆ అరెస్టుకే హైకోర్టు వారు ముట్టికాయలేసి తగిన రీతిలో బుద్ధి చెప్పారు వీళ్ళకి, ఈ పార్టీకి. అయినా వీళ్ళలో మార్పు రావడం లేదు. ఈ మద్యం ఒకటే కాదు, ఇసుక మట్టి ఎక్కడ పడితే అక్కడ బాలాజీపల్లి ఏట్లో అయితే ఇసుక రోజు కొన్ని వందల టిప్పర్లు పోతున్నాయి. ఇదంతా ఎక్కడే పోతున్నది? ఉచిత ఇసుక అని పేరుకే ఉచిత ఇసుక కానీ ఈ మాదిరి చేస్తా అరాచకాలు సృష్టిస్తున్నారు. ప్రజలు రాబోయే ఎలక్షన్లో ఈ కూటమి ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్తారు. నిన్న జరిగిన మద్యం దానిపైన విచారణ జరిపి అసలైన దోషులు బడా నాయకులు ఉన్నారు. దీంట్లో బడా నాయకుల హస్తం ఉంది. వాళ్ళు ఎవరో బయటకు తీయాలి. ఏదో అనామకులు ఎక్కడో విదేశాల్లో ఉండే అతని పైన అతని పైన నెపం నెట్టేసి అతను కానీ దీని సూత్రధారి అన్నాడు. అతనేం కాదు, ఇక్కడ లోకల్ వాళ్ళు ఉండాలి, దీని వెనకాల లోకల్ వాళ్ళ వెనకాల పెద్దల హస్తం ఉండాలి. ఈ ఎన్ బ్రాండ్ ఇప్పటికైనా ఎన్ బ్రాండ్ లేకుండా చేయాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను.
కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా ఎస్సీఎన్ న్యూస్ ఛానల్ను తప్పకుండా చూడండి.